అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే తెలంగాణ చరిత్ర తెలియదు, తెలంగాణ యొక్క సంస్కృతి తెలియకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు భావితరాలకు మన తెలంగాణ అంశము, తెలంగాణ చరిత్రను లేకుండా చేసేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు, ఈ ప్రభుత్వం చేస్తున్నది. అంటే 69, 65 సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్ష, 3-4 కోట్ల ప్రజల ఆకాంక్షను కేసీఆర్ గారు 14 రోజుల కఠోర దీక్షతో 14 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అలుపెరగని పోరాటం చేసి 65 సంవత్సరాల తెలంగాణ ప్రజల ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే వచ్చిన తెలంగాణ చరిత్రను విధ్వంసం చేసేటువంటి కుట్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చేస్తూ ఉంది. కాబట్టి ఈ కుట్రలన్నీ తెరదించడానికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఆ ముందు భాగాన నిలిచింది తెలంగాణ విద్యార్థులు. ఈరోజు తెలంగాణ చరిత్ర విధ్వంసం అవుతుంటే కూడా ఇలా తెలంగాణ ప్రజలకు